హాయ్ హలో రైతులందరికీ నమస్కారం. S R K agriculture ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఖమ్మం మార్కెట్ రావడం జరిగింది. ఈరోజు జెండాపాట చూసుకున్నట్లయితే పదమూడు వేల తొమ్మిది వందలు. కొనుగోలు చూసుకున్నట్లయితే డిలక్స్ రకాలు ఉంటే జెండాపాటతో రాస్తున్నారు. అయితే నిన్నటికి ఈ రోజుకి ఏం పెరగలేదనే చెప్పుకోవచ్చు. అయితే రైతులు తమ యొక్క సరుకుని దాదాపు అమ్మ అమ్మ అమ్ముకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే రేట్ ఏమైనా ఇంక్రీజ్ అవుద్దా, పద్నాలుగు వేలు అయితే ఇస్తామని చాలామంది అంటున్నారు. పద్నాలుగు వేలు అని ఇస్తే అంటున్నారు జెండా పాట చేసిన క్వాలిటీని కూడా. తర్వాత అది కొనుగోలు అయిద్దో కాదో కొంచెం చూడాల్సింది ఉంది. క్వాలిటీ అయితే deluxe quality, colour size బాగుంది. నేను వీడియో కూడా తీసుకున్నాను. అయితే దాదాపు అన్ని బెస్ట్ క్వాలిటీలే వచ్చాయి ఈరోజు ఖమ్మం మార్కెట్. కంపేర్ టు గుంటూరు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్ క్వాలిటీ బాగుంటుంది. రీసెంట్గా మనం గుంటూరు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చేసి కాయ సైజు ఉంటే కలర్ లేదు, కలర్ ఉంటే కొంచెం ముడత రాగ వచ్చింది కాయ. ఇది వైరస్ అధిక అధికంగా టోలెన్స్ ఉండడం వల్ల కాయ అనేది ముడత రావడం జరిగింది. ఖమ్మంలో అలా లేదు. క్వాలిటీ అనేది కొంచెం ఒక రెండు వందలు మూడు వందలు పెంచే ఉంటుంది. కానీ జెండా మాత్రం పదమూడు వేల తొమ్మిది వందలు. యాక్చువల్లీ పద్నాలుగు వేలు చేయాల్సిందిలే, కానీ ఎందుకో మరి స్లో మార్కెట్ స్లో, ఎక్స్పోర్ట్ లేదు అది ఇది అని చెప్తున్నారు. ఏమో వాళ్ళకి ఆర్డర్లు ఉంటే వాళ్ళు పెడతారు మ్యాక్సిమం. ఆర్డర్లు లేవు అది ఇది అంటున్నారు, కానీ కొనుగోలు మాత్రం బాగానే ఉంది. పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఏడు వందల వరకు రాస్తున్నారు. ఉంటారండి, బాయ్.